అనగనగా పచ్చటి పొలాల చుట్టూ ఉన్న ఒక గ్రామంలో స్వప్న అనే ఒక అందమైన గుర్రం ఉండేది. తనకి తార అనే ఒక చిన్న కూతురు కూడా ఉండేది. ఒకరోజు ఉదయం స్వప్న తారతో, తారా, నువ్వు నా కోసం ఈ గోధుమల బస్తా మిల్లుకు తీసుకెళ్ళగలవా అని అడిగింది. సహాయం చేయడానికి ఆతృతగా ఉన్న తార ఉత్సాహంగా తల ఊపింది. తార తన ప్రయాణం మొదలుపెట్టింది. దూరంగా ఉన్న మిల్లుకు నెమ్మదిగా వెళ్ళసాగింది. నది ఒడ్డుకు చేరుకున్నాక తను నదిని దాటగలనో లేదో అని ఆలోచించుకుంటూ అక్కడే నిలబడిపోయింది. దూరంగా గడ్డి తింటున్న ఒక ఎద్దును చూసి నీరు లోతుగా ఉందో లేదో అడగడానికి ఎద్దు వైపు వెళ్ళింది. తారా అడిగిన ప్రశ్నకు ఎద్దు ఇలా అంది. నది అంత లోతుగా లేదు. నేను ముందే నది దాటాను. ఎద్దు ఇచ్చిన సమాధానంతో తారా ధైర్యంగా నది దాటడానికి నీటిలో అడుగుపెట్టడం మొదలుపెట్టింది. అంతలో ఎక్కడి నుంచో ఒక పిచ్చుక వచ్చి,
వద్దు వద్దు, నది చాలా లోతుగా ఉంది. నా స్నేహితుడు నిన్న దాన్ని దాటడానికి ప్రయత్నించి చనిపోయాడు.
అని అంది. గందరగోళానికి గురైన తార ఇంటికి తిరిగి వచ్చి తన తల్లికి అంతా వివరించి చెప్పింది. స్వప్న తారని చూస్తూ, తారా, వారిద్దరూ వారి వారి దృష్టిలో సరైన వారే. ఎద్దు శరీరం పెద్దది కాబట్టి అది సులభంగా నది దాటగలదు. పిచ్చుక శరీరం చిన్నది, అందుకే దాని స్నేహితుడు దాటలేక చనిపోయాడు. నువ్వు నది దాటగలవో లేదో ఇతరుల మాట విని కాకుండా నువ్వు ప్రయత్నించి తెలుసుకో అని చెప్పింది. అమ్మ మాటలు విన్న తార దృఢ నిశ్చయంతో నది వైపు వెళ్ళసాగింది. తారా ధైర్యంగా నీటిలో అడుగుపెట్టి, నది పిచ్చుక చెప్పినట్టు అంత లోతుగానూ లేదు, ఎద్దు చెప్పినట్టు అంత సులువుగానూ లేదు, కానీ నేను నది దాటగలుగుతున్నాను అని అనుకుంది. నది అవతల ఒడ్డుకు చేరుకోగానే తార తన ధైర్యానికి గర్వపడింది. అందుకే గుర్తుంచుకోండి, ఎప్పుడూ మన మీద మనకు నమ్మకం ఉండాలి. వేరే వాళ్ళు చెప్పింది విని నిర్ణయాలు తీసుకోకూడదు. Always believe in yourself. Story నచ్చితే like, share and subscribe to KathaTarangam.